Mahabubabad జిల్లా పెద్దవంగరికి చెందిన గణేష్ అనే ఎన్ఆర్ కళాశాలలో ఇంటర్ ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వారం క్రితం రాత్రి వేళలో కళాశాలలో ముగ్గురు తోటి విద్యార్థులు గణేష్ ని ర్యాగింగ్ చేస్తూ కొట్టడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు గణేష్ బోడుప్పల్లోని స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి వైద్యం అందించారు. గణేష్ ను ర్యాగింగ్ చేస్తూ కొట్టిన విషయం ఎన్ఆర్ కళాశాల ప్రిన్సిపల్ హరీష్ కి తెలిపినా స్పందించకపోవడంతో బంధువులు, కుటుంబ సభ్యులు ఎన్ఆర్ కళాశాల ముందు ఆందోళనకి దిగారు. కళాశాల యాజమాన్యంపై కొట్టిన విద్యార్థులపై చర్యలు చేపట్టాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ అబ్బాయిని కలవడానికి వచ్చి కానీ భయపడుతున్నాను, నేను ఉండను, బయటకు కాలేజీకి ఉండను, ఇంటికి వచ్చేస్తా అంటే నీకు ప్రాబ్లం ఏంటంటే పిల్లలతో ఏమైనా ఇబ్బందా, మేనేజ్మెంటా, ఫుడ్డా, లేదా మ్యాథ్స్ ఏమన్నా సబ్జెక్ట్ అర్థం కావట్లేదంటే సబ్జెక్ట్ కొంచెం ఇబ్బంది అవుతుంది, కాకపోతే సబ్జెక్ట్ టీచర్లు కూడా కాదు ప్రాబ్లం, నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా అని చెప్పిండు.
ప్రిన్సిపాల్ కాబట్టి తన్నిండు.
మ్యాథ్స్ నాకు ఇబ్బంది అవుతుంది, నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా, నాకు ఇబ్బంది అవుతుంది అంటే ఎట్లా అంటే నాకు రూము వెనకాల కూర్చోబెడుతున్నారు, నాకు ముందు కూర్చోబెట్టమని చెప్పండి, లేదా నాకు రూమ్ చేంజ్ చేయమని చెప్పండి అన్నాడు. నువ్వు వార్డెన్ ఇమీడియట్, వార్డెన్ పేరు ఐడియా ఉందా మనం? సీన్ సార్ ఆ సార్కి చెప్పినాడు. ఆయన ముందు ఫస్ట్ బెంచ్లో కూర్చోబెట్టిండు, కాకపోతే రూమ్ చేంజ్ చేయలేదంట. ఆ రూమ్లో ఉన్న పిల్లలు ఇబ్బంది పెట్టారు. ప్రతిసారి నువ్వు అమ్మాయిలాగా మాట్లాడుతావు, అమ్మాయిలాగా ఉన్నావు అని చెప్పి, ఆడపిల్ల అని చెప్పని అలా చేసినారు అనుకో, ర్యాగింగ్ చేయడం కాకపోతే అదంతా మైండ్లో పెట్టుకొని చెప్తే వాళ్ళ అమ్మ అలా వీళ్ళ ఫాదర్ లేరు, అప్పు చేసి మరీ చదివిస్తుంది.
ఆడపిల్ల అంటారంట ఈయనని. సిస్టర్ ఏంటండి అది?
నాన్న నువ్వు ఒక్కడే మన కుటుంబానికి, వాళ్ళ ఒక అక్క ఉంది, ఒక అన్న ఉన్నాడు, వాళ్ళు ఆయన వ్యవసాయం చేస్తాడు వాళ్ళ అన్న, వాళ్ళ అక్క ఇంకా పెళ్లి కాలేదు అమ్మాయి. సో ఈయనే మనకు చదువుకునే క్లాస్. ప్రిన్సిపాల్ పై తోటి విద్యార్థులు ఎవరైతే పుట్టిన వాళ్ళు
ప్రిన్సిపల్ గారు తోటి విద్యార్థులపై చర్యలు తీసుకోవాలి.
ప్రిన్సిపాల్ పై తోటి విద్యార్థులపై చర్యలు తీసుకోవాలి వెంటనే.
ఎవరైతే దాడి చేసినా వాళ్ళపై ఎవరైతే దాడి చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
అయితే దాడి చేసిండ్రో వాళ్ళ పిల్లల మీద చర్యలు తీసుకోవాలి.
మరి తీసుకోకుంటే ఇంకెవరు చూస్తారు? ఆయన పెద్దోడు అన్నప్పుడు ఆయన తీసుకొని చెప్పాలి. ఏదో నుంచి వీళ్ళకి పిలిపియాలి, వాళ్ళకి పిలిపియాలి, మాట్లాడాలి, లేకపోతే పేషెంట్ దగ్గర పోయి చూడాలి.
నిమ్మలంగా మాట్లాడు. ఏం జరిగిందో మా చెప్పు నువ్వు అంతే, ఎక్కువ ఏం తెలియదు.
మా వాడిని 3 నెలల క్రితం ఇక్కడ జాయిన్ చేసినాము. మాది ఊరు, మాది పెదవంగర మండలము.
నువ్వు ఏడకు ఏడకుండా చెప్పు.
పెదవంగర మండలం అయితే ఇక్కడ మంచిగా చదువుకుంటాడని ఇక్కడ నేను జాయిన్ చేసిన. నా కొడుకు ఫస్ట్లో మంచి మార్కులు వచ్చినాయి, ఫస్ట్ క్లాస్లో వచ్చిండు 10వ తరగతిలో.
10వ తరగతి.
అయితే జాయిన్ చేసినాక కొద్ది రోజుల క్రితము కొన్ని సెలవులు ఇచ్చిర్రు. ఆ సెలవులలో వచ్చిండు, మంచిగా ఉన్నా అంటే మంచిగానే ఉన్నది అని అన్నాడు. తర్వాత తర్వాత పిల్లలు వేధించడం పెట్టిరట. అది నాతో చెప్పుకోలేక ఇటు మా మమ్మీ ఒక్కతి, మాకు డాడీ లేడు, అప్పు తెచ్చి పెడుతుంది, మరి ఇవన్నీ ఎట్లా అని ఆలోచించుకొని సరే ఎట్లన్నా కానీ ఇంట్లోనే ఉండాలని నిగ్గొట్టుకొని ఉంటా అని అనుకొని మాకు కూడా ఏం ఎక్కువ చెప్పకుండా వాడిని ర్యాగింగ్ లాగా చేయడం పెట్టిరట ముగ్గురు నలుగురు పిల్లలు. కొట్టింది అయితే ముగ్గురు పిల్లలు కొట్టిండ్లు. మాకు ఏదన్నా న్యాయం చేయాలి. నా పిల్లగాడు మంచి టాపర్ పిల్లగాడిని మొత్తం డిప్రెషన్లో వెళ్ళిపోయిండు, భయానికి గురైపోయిండు, అసలు మాట్లాడట్లేడు. ఇవాటికి 8 రోజుల కాంచెలు మేము మస్తు తిప్పలు పడుతున్నాం. తెల్లందాక పొద్దున్నాక నిద్రలు లేవు. ప్రైవేట్ పార్ట్ మీద కొట్టి, మేడ ఇక్కడ కంత మీద కొట్టి అంతా ఆగం ఆగం చేసిర్రు. నా పిల్లగానికి ఏమన్నా నాన్న పిల్లగాని జీవితం నాశనం అయిపోయింది. మేము అందరికి ఏం చెప్పాలి?
గణేష్
నా కొడుకు పేరు గణేష్.
హాస్పిటల్లో డైరెక్ట్ డిశ్చార్జ్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పడం జరిగింది. ఇంతవరకు ఏం తీసుకోలేదు. ఆయన రాత్రిపూట నిద్రపోవట్లేదు. వాళ్ళ తల్లిదండ్రులకు, తల్లికి నిద్ర లేదు, చుట్టుపక్కల ఎవరికి నిద్ర లేకుండా ఉంది పరిస్థితి. ఆయన మంచి టాపర్ స్టూడెంట్. ఇలాంటి పరిస్థితి వచ్చింది. 1 వీక్ అయింది ప్రిన్సిపాల్కి ఇన్ఫార్మ్ చేసి, ఆయన ఈయన పర్సన్ తీసుకొని వస్తే మాట్లాడదామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన హాస్పిటల్లో ఉన్న మనిషి ఎక్కడ రాగలుగుతాడండి?
హాస్పిటల్ ఉన్న వాళ్ళని ఎవరిని తీసుకొస్తాం, ఎట్లా తీసుకొస్తామండి?
వాళ్ళు వచ్చి మినిమం రెస్పాన్సిబిలిటీగా వచ్చి చూసింది లేదు ఇంతవరకు.
పరామర్శ కూడా లేదు.
సార్ ఒకసారి.
బోడుప్పల్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న గణేష్ అనే విద్యార్థిపై తోటి విద్యార్థులు దాడి చేయడం సిగ్గుచెట్టు. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వాళ్ళకు రక్షణ కోసం 100కి ఫోన్ చేసుకొని పోలీసులను పిలిపించుకొని వాళ్ళ రక్షణ కోసం చూస్తూ ఉన్నారు.
ఫోన్ చేస్తానే.
కానీ విద్యార్థి చావు బతుకులో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పట్టేసుకొని పరిస్థితి కనబడతా ఉంది. మేము ఏఐఎస్ఎఫ్గా ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యార్థులు దాడి చేసిన విద్యార్థులను వెంటనే పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇప్పటివరకు అడుగుతూ ఉన్నాం. విద్యార్థికి వారం రోజులు అవుతున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఒక ఫోన్ చేసి కూడా మాట్లాడే పరిస్థితి కనపడతా ఉంది. పోలీసులు కళాశాల యాజమాన్యానికి రక్షణ ఇస్తున్నారు తప్ప విద్యార్థులకు రక్షణ ఇయ్యని పరిస్థితి కనపడతా ఉంది. విద్యార్థి చదువు పూర్తి చేసుకొని వాళ్ళ రూముకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి భోజనం చేసి తిని పడుకున్న సమయంలో రాత్రి 9 నుంచి 10 గంటల ప్రాంతంలో విద్యార్థులపై దాడి చేయడం జరిగింది. చావు బతుకుల ఉన్న విద్యార్థిని ఇప్పటి వరకు ఎవరు పట్టించుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా సరే విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, ఈ కళాశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధారంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
Okay okay.